హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇవాళ వచ్చే టాపిక్ ఏంటంటే, ఇదేంటి పిండిలు తెచ్చిందని చెప్పి అనుకుంటున్నారేమో, కాదండి, ఇది గోధుమ పిండి అనమాట. ఇది చపాతీలు చేయడానికి నేను ఒక చిట్కా పాటిస్తాను. ఆ చిట్కా మీరు పాటించండి, చాలా బాగా వస్తాయి చపాతీలు. నేనైతే ముందు నెయ్యిని కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం పిండికి పట్టేలా మొత్తం కలుపుతున్నాను అనమాట. నేనైతే నార్మల్గా అయితే నాకు మ్యారేజ్ అవ్వకముందు నార్మల్గా కలిపేసేదాన్ని వాటర్తో. నేను ఉప్పు నెయ్యి కూడా వేసేదాన్ని కాదు, ఉప్పు వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి కలిపేసేదాన్ని. అప్పుడు చాలా గట్టిగా వచ్చేవి చపాతీలు. ఇదేంటే బాబు చపాతీలు అని చెప్పి అని తిట్టారు ఒకసారి మా అత్తయ్య గారు. అలాగని చెప్పి నేనేం చేశాను, మా అత్తయ్య గారు ఇది ఫాలో అవుతారనమాట. ఏంటి, చపాతీలోనే పాలు, అర లీటర్ పాలు చిక్కగా మరగబెట్టుకొని పిండి మనం ముద్ద ఎలా కలుపుతామో అలా శుభ్రంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక చాలా వేడిగా ఉందేమో, చేయి కాలిపోయింది. ఆల్మోస్ట్ అయితే అలా కలుపుతున్నాను అనమాట. చాలా వేడిగా ఉంది కదా. ఇదే ప్రాసెస్ అయితే మామూలుగానే జొన్న రొట్టెలు చేస్తారు, అదే వేడి నీళ్ళతో, పాలతో కాదు వేడి నీళ్ళతో చేస్తారు. నేను ఎప్పుడూ అది ట్రై చేయలేదు, మేము ఎప్పుడు జొన్న రొట్టెలు ట్రై చేయలేదు. ఇప్పుడు నేనైతే గోధుమ పిండి మ్యారేజ్ అయిన కాడి నుంచి, ఇంకా మా అత్త దగ్గరికి వచ్చిన కాడి నుంచి ఇంక నేను ఇలాగే కలుపుతున్నాను అనమాట పాలేసి. అలాగైతే స్మూత్గా వస్తాయి, పిల్లలకి అంత ఇబ్బంది ఉండదు. పాలు తాగలేని పిల్లలకి ఇలా రోజుకి ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా లేకపోతే మార్నింగ్ టిఫిన్ కింద అయినా చేసి పెడితే చాలా మంచిదన్నమాట. నేను ఇదంతా కలిపేటప్పటికి నిజంగా ఎలా కాదనుకున్నా ఒక పావు గంట పట్టింది నాకు టైము. ఆ పావు గంటలోనే చిన్న చిన్న బిట్స్ తీసాను అనమాట. ఎందుకంటే నాకు స్టాండ్ లేదు వీడియో తీయడానికి, దానివల్ల వాటర్ బాటిల్ మీద పెట్టి తీసాను. ఒకటేమో ఒక ఫోన్ ఏమో కింద పడిపోయి వాటర్లో పడిపోయింది, సింక్ పక్కనే ఉంది కదా, దాంట్లో పడిపోయి మొత్తం డ్యామేజ్ అయిపోయింది నా ఫోను. ఇంకో అత్తయ్య గారి ఫోన్తో తీసాను అనమాట. కలిపేసుకొని ఒక పావు గంట సేపు నాననిచ్చాక మీరు చపాతీ చేసుకోండి. చపాతీ చేసుకుని నార్మల్గా మనం బయట వదిలేసుకుని పొద్దున్న చేసుకుని ఈవినింగ్ తిన్నా కానీ చాలా మెత్తగా ఉంటాయన్నమాట. నాకైతే చపాతీ అంత ఇష్టపడను, ఎప్పుడో వారానికి, లేకపోతే తింటే తింటాను, లేకపోతే లేదు. మా అత్తయ్య గారికి అయితే చపాతీ చాలా ఇష్టం అనమాట. చపాతీ ఆవిడ గురించి వారానికి ఒకసారైనా రెండుసార్లు అయినా చేస్తాను కన్ఫర్మ్. నేనైతే పిండి వేసాను. చాలామంది అయితే ఆయిల్ వేస్తారు, చపాతీ మనం కాల్చేటప్పుడు ఆయిల్ వేయక్కర్లేదని చెప్పి ఆయిల్ వేస్తారు. నేను ఎప్పుడు ఆయిల్ వేయను, చపాతీ కాల్చేటప్పుడు ఒకటే ఆయిల్ వేస్తాను అనమాట. మనదైతే చపాతీ రౌండ్గా రాదు, మొహాన్ అంటే చాలా బింబాలు కనిపిస్తాయి అన్నమాట. దాంట్లోంచి మొహబింబాలు చాలా కనిపిస్తాయి. మా అత్తయ్య గారు చేస్తే పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తాయి అన్నమాట. మనం అంతా సీనియర్లు కాదు కాబట్టి నార్మల్గా మనం ఎలా చేసేసినా తినేస్తారు. ఇంకా నేనైతే రౌండ్గా చేయడానికి ట్రై చేస్తున్నాను. కన్నబడిపోయింది పాపం చపాతీకి, ఫీల్ అవుతుంది పాపం.
ఈ చపాతీకి ఒక పెద్ద స్టోరీ ఉంది. నాకు పెళ్ళైన కొత్తలో పెద్ద స్టోరీ ఉందన్నమాట చపాతీకి. అది నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట.
పక్కన చేస్తున్నాను.
మీకు చపాతీ ఎలా తింటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే పాలు చపాతీ ఇలా తినడం చాలా ఇష్టం అనమాట. నేనైతే ఇది చపాతీలు కాల్చేటప్పుడు నార్మల్ నూనె వేయలేదు, గాను నూనె వేసాను అనమాట. మా చిన్నపిల్లకి చపాతీ దోశలు అవంటే చాలా ఇష్టం. చపాతీ అంటే ఇంక చెప్పక్కర్లేదు, మా అత్తయ్య గారికి లాగే చాలా బాగా తింటుంది అనమాట. మీరు ఎలా ట్రై చేస్తారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూస్తున్నారు కానీ మనం లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like me support. మీరు ఇదేంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అన్నీ వేస్తుందని చెప్పి అనుకోవద్దు, ఎందుకంటే నాకు ఏదైనా ఇంపార్టెంట్ అనిపిస్తేనే చెప్తానమాట. ఇది ఎందుకంటే నాకు చపాతీతో స్వీట్ మెమరీస్ చాలా ఉన్నాయి, అందుకనే దెబ్బకి మీకు షేర్ చేసుకుందామని చెప్పి నేను చెప్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే అయితే బాయ్ బాయ్.